అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం పెద్దతిప్ప సముద్రం మండలంలో ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి విస్తృత పర్యటన. రచ్చబండ కార్యక్రమంలో భాగంగా మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణలో పాల్గొన్న ఎమ్మెల్యే పెద్దతిప్ప సముద్రంలోని బుచ్చిపల్లి గ్రామం, కానుగుమక్కులపల్లి, సంపతికోట, ముంతగోగులపల్లి, మల్లెల గ్రామాల్లో పర్యటించిన ద్వారకానాథ్ రెడ్డి మా ప్రభుత్వం తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు ఉంటే బెంగళూరు, కడప, చెన్నై, వెల్లూరు వంటి ప్రాంతాలకు వెళ్లే అవసరం లేదని, ప్రైవేటీకరణ ద్వారా కూటమి ప్రభుత్వం అక్కసు వెళ్లే గక్కుతుందని, దీని ద్వారా అనేక మంది విద్యార్థుల జీవితాలు ప్రశ్నార్థకమవుతుందని ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి ఫైర్ అయ్యారు. తంబాలపల్లి నియోజకవర్గం గత 5 సంవత్సరాల్లో అభివృద్ధిలో ముందడుగు, నేడు లిక్కర్, గంజాయి వ్యాపారాలు చేసేవారిని వదిలేసి మాపై కేసులు బనాయించడంపై కూటమి ప్రభుత్వం ముందుందని విమర్శించారు. నియోజకవర్గంలోని మద్దివేడు, పిచ్చరవండ్లపల్లి ప్రాజెక్టులు వెనక్కి పంపడం, సబ్స్టేషన్లను కౌన్సిల్ చేయడం, కోర్టులో స్టే తెచ్చి నియోజకవర్గ అభివృద్ధిని అడ్డుకుంటుందని ప్రభుత్వంపై విమర్శలు గుప్పించిన ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అక్కడికి ఇక్కడికి వెళ్లి వీడియోలు తీయడం తప్ప దానివల్ల ప్రయోజనాలు ఏమీ లేదని, లక్ష కోట్ల ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నా పట్టించుకోవడం లేదని విఫలమయ్యారని దుయ్యబట్టారు.
ఈరోజు మాకు మెడికల్ కాలేజ్ ఉంటే తమ్మలపల్లి కానీ, ఇటు రాయచోటి కానీ, మదనపల్లి కానీ, ప్రతి ఒక్కరు పీలేరు కానీ ఈరోజు బెంగళూరు పోయే పని లేదు, తిరుపతి పోయే పని లేదు, కడప పోయే పని లేదు, మెడ్రాస్ పోయే పని లేదు, వేలూరు పోయే పని లేదు. అంత ముఖ్యమైనది మాకు వచ్చింది ఒక కళ అనుకుంటే దాన్ని కూడా లేకుండా చేయడం ఈ ప్రభుత్వ వైఖరి ఎలా ఉందని కూడా చూస్తున్నారు. దీనికి తోడు ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, కూటమికి సంబంధించిన కార్యకర్తలు వాళ్ళు ఏదో మేము చేసినాము పట్టినాము ఊరికే జెండాలు ఎత్తుకొని ఇది ప్రైవేటీకరణ చేస్తున్నారు, దీనివల్ల ఎంతమందికి నష్టం జరుగుతుంది, ఎంతమందికి ఇబ్బందులు పడుతున్నారు, ఎంత కష్టపడి ఉంటే ఈ మెడికల్ కాలేజ్ తెచ్చింటారు, ఎంత కష్టపడి ఉంటే ఈ ప్రాజెక్ట్ అనేది తెచ్చింటారు, వీటన్నిటిని ఏ రకంగా నెరవేర్చాలి, ఏ రకంగా ముందుకు తీసుకోవాలని వదిలేసి విమర్శించడం, కేసులు పెట్టడం మీరే చూస్తున్నారు. తమ్మలపల్లి ఒకప్పుడు గత 5 సంవత్సరాల్లో చాలా మంచి పేరు వచ్చింది. రాష్ట్రంలోనే తమ్మలపల్లి అంటే అభివృద్ధిలో కావచ్చు, మర్యాదలో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా తమ్మలపల్లికి మంచి పేరు వచ్చింది. ఈ 5 ఏళ్ళలో మనకి ఏమొస్తుంది, ఉన్న ప్రాజెక్టులు తరలించుకోవడం, కాలేజీలు లేకుండా చేయడం, లాస్ట్కు ఎలక్ట్రికల్ మనం ఇది కాకుండా ఇంకా ఏ సబ్స్టేషన్ చేసి అవన్నీ కూడా క్యాన్సిల్ చేయడం, ఇవన్నీ చేసి మేము అభివృద్ధి చేస్తామని చెప్పుకోవడం. ఇంక దీనికి తోడు రాష్ట్రంలో ఎక్కడా లేనంత చెడ్డ పేరు మన తమ్మలపల్లికి. లిక్కర్ డాన్లంతా కూడా మనం ఇక్కడే ఉండి మేమంతా కూడా ఈ వ్యాపారం చేస్తా కర్ణాటక కూడా చేసేవాళ్ళు ఏమో తమ్మలపల్లి వాళ్ళంతా సారా అమ్మేవాళ్ళేమో గంజాయి అమ్మేవాళ్ళు అనే పరిస్థితి కూడా ఆ పేరు కూడా మన తమ్మలపల్లికి వచ్చేటట్టు ముఖ్య నేతలందరూ చేయడం, దాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు మేమేం చేయలేదు, మేమంతా గొప్ప వాళ్ళము అని చెప్పి మనోళ్ళ మీద కేసులు పెట్టడం, ఇవన్నీ కూడా ప్రజలు తెలుసుకుంటూ ఉన్నారు. తెలుసుకోవాలి, మనకు తెలిసింది కూడా మనం చెప్పాలని కూడా చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా చాలా బాధాకరమైన విషయాలు జరుగుతున్నాయి. ఈ రెండేండ్లకు 8 ఏండ్లు ఎన్నికిపోయేటట్టు చంద్రబాబు నాయుడు చేయడం బాగాలేదు. రాష్ట్రంలోనే మొట్టమొదటి స్థానంలో పులివెందులకు కుప్పం ఎక్కడికన్నా అన్నిటికన్నా కూడా మొట్టమొదటి స్థానంలో తీసుకొచ్చేటట్టు ఆ రోజు ప్రజలు కూడా గొప్ప మెజారిటీ ఇచ్చినారు, మళ్ళీ కూడా గెలిపించినారు. ఖచ్చితంగా దాన్ని అట్లే నిలబెట్టుకోవాలి మనం. అందుకే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా మనం ఏమి ఇబ్బంది పడుతా ఉన్నాం, మనల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని తెలియజేస్తూ ఇవన్నీ కూడా మళ్ళా ఖచ్చితంగా దారిలో పెడతాం, ఖచ్చితంగా చేసి చూపిస్తాం. చంద్రబాబు నాయుడు కానీ, ఆయన పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇంకోరు కానీ ఎంతసేపు ఆడవి చూపించడం, ఇవి చూపించడము, అదేదో పావులాకు రూపాయికి లక్షల కోట్లు వేల కోట్లు ఇచ్చేస్తాడు, అది వదిలేసి ఆ చిన్న చిన్నవి పట్టుకొని దాన్ని టాపిక్ డ్రైవర్ చేయడం తప్పితే ఏమి చేసేది శూన్యం. వాళ్ళ దగ్గరే ఖచ్చితంగా చేపించి తీరుతామని కూడా మా ప్రజలందరూ అండదండలతో ఇది పైకి అథారిటీ తీసుకుపోయేదాన్ని ప్రతిదీ కూడా సేకరించి ఏమి జరుగుతూ ఉన్నాయి, మనకు జరిగేటివి కూడా ఎందుకు జరగకుండా ఉన్నాయనే కార్యక్రమం ఇది మొదలుపెట్టడం జరిగింది. దీన్ని కాన్స్టిట్యూషన్ వైడ్ ప్రతి పల్లి కూడా తిరిగి ప్రతి ఒక్కరూ బాధలు కష్టాలు కనుక్కొని దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నంతో పోవడం జరుగుతూ ఉంది.